Hi, welcome to A R entertainment. నేను మీ సఫియా. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే ఎండాకాలం కదా, చాలా ఎండలు ఉన్నాయి. ఎండల వలన అందరికీ మామూలుగా హెడేక్ వస్తుంది, కొందరికైతే మైగ్రేన్ కూడా హెడేక్ వస్తుంది. ఎండాకాలం కదా, చాలా మందికి హెడేక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరి కొందరికైతే నెలల తరబడి, వారాల తరబడి మైగ్రేన్ అనే హెడేక్ వస్తుంది. అది ఎలా తగ్గించుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. చాలా మందికి వచ్చే తలనొప్పి ఎందుకంటే నీరు తక్కువ తాగడం వలన వస్తుంది. అందుకే రోజు నాలుగు లీటర్ల నీరు అయినా తాగాలి. చాలా మంది టిఫిన్, లంచ్, డిన్నర్ ఏదైనా స్నాక్స్ తినేటప్పుడు ఏదైనా స్నాక్స్ తినేటప్పుడు తిన్న తర్వాత టూ త్రీ గ్లాసుల నీరు తాగుతారు. అలా తాగడం వలన మనం తిన్న ఆహారం అరగడం లేట్ అవుద్ది. అందుకోసమే చాలా మందికి కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు వీటి వల్ల హెడేక్ వస్తుంది. కాబట్టి మనం ఫుడ్ తీసుకునే ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నీళ్లు తాగాలి. మీకు కావాల్సిన నీళ్లు తాగాలి. మళ్ళీ ఫుడ్ తిన్న తర్వాత థర్టీ మినిట్స్ వరకు నీరు తాగొద్దు. అప్పుడు చాలా బాగా డైజెషన్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఇది కంపల్సరీ పాటించాలి. మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడల్లా కొన్ని నెలలు, రోజులు ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఆ హెడేక్ భరించలేక మనం ఏదో ఒక ట్యాబ్లెట్స్ వేసుకుంటాం. కానీ ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వలన ఒకటి రెండు రోజులు తగ్గిపోతుంది, కానీ మళ్ళీ వస్తుంది. అందుకోసమే న్యాచురల్గా తలనొప్పిని ఎలా తగ్గించుకోవాలో ఒకసారి చూద్దాం. మనం ప్రతిరోజు లేవగానే గోరువెచ్చని వాటర్ తాగాలి. ప్రతి ఒక్కరూ రోజుకు నాలుగు ఐదు లీటర్ల నీరు తీసుకోవాలి. అవి చల్లటి నీళ్లు కాదు, గోరువెచ్చటి నీరు తీసుకోవాలి. గోరువెచ్చటి నీళ్లు ఎందుకు తీసుకోవాలి అంటే మన స్టమక్లో పేరుకుపోయిన డైజెషన్ కాకపోవడం వల్ల హెడేక్ వస్తుంది కదా, అందుకోసమే వేడి నీరు తాగడం వలన మన కడుపులో ఉన్న పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకోసమే ప్రతి ఒక్కరూ గోరువెచ్చటి నీరు మాత్రమే తాగాలి. హెడేక్ కూడా తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. గోరువెచ్చటి నీరు తాగడం వలన చాలా మందికి హెడేక్ రావడం తక్కువ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఒక టూ మంత్స్ వేడి వాటరు తాగడం అలవాటు చేసుకోండి. తలనొప్పి కూడా రావడం మెల్లమెల్లగా తక్కువ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ మోషన్స్ ఫ్రీగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే మోషన్ ఫ్రీగా లేకపోతే మన స్టమక్లో ఉన్న ఇన్ఫెక్షన్స్ మన తల మీద తల మీద పడుతుంది. తల మీద పడడం వలన ఫుల్ హెడేక్ వస్తుంది. ఆ చిన్న చిన్న హెడేక్ మైగ్రేన్ హెడేక్ లాగా మారిపోతుంది. చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకోసమే వేడి నీరు తాగడం చాలా మంచిది. ప్రతి ఒక్కరికి ఒక అలవాటు ఉంటుంది. అది ఏంటంటే కొంచెం తలనొప్పి రాగానే టీ, కాఫీలు అని తెగ తాగేస్తుంటారు. కానీ తలనొప్పికి ముఖ్య కారణము టీ, కాఫీనే. ఎందుకంటే టీలో కాఫీలో వేడిగా టీ కాఫీ తాగడం వలన మన బాడీ అనేది వేడిగా మారుతుంది. కాబట్టి టీ కాఫీ మానేయండి. టీ కాఫీ అలవాటు చేసుకోవడం వలన ప్రతిరోజు టీ తాగకపోతే, కాఫీ తాగకపోతే హెడేక్ వస్తుంది అనే ఫీలింగ్లో మనం ఉండిపోతాము. కానీ అది టీ కాఫీ తాగడం వలన హెడేక్ తగ్గిపోదు, అది మన ఫీలింగ్. అందుకోసమే నేను చెప్తున్నాను ఏంటంటే టీ కాఫీలు మానేయండి. టీ కాఫీలు మానేయడం వలన తలనొప్పి కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది మెల్లమెల్లగా. ప్రతిరోజు తలస్నానం చేయడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మనకు తలనొప్పి వచ్చినప్పుడల్లా డైలీ టూ టైమ్స్ చల్లటి నీరుతోటి తలస్నానం చేయడం వలన మనకు తలలో బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ జరగడం వలన తలనొప్పి తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకోటి, తలస్నానం చేయడం వలన మనకున్న స్ట్రెస్ ఫీల్ తగ్గిపోతుంది. దాని వలన కూడా ఒకవేళ తలనొప్పి తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వేడి నీరు తక్కువ చేసి చల్లటి నీరుతోటి తలస్నానం చేయడం వలన చాలా ఉపయోగం ఉంటుంది. తలనొప్పి ఉన్నవారు ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత కొన్ని ఫ్రూట్స్ తినండి, చాలా బాగుంటుంది. ఆ మధ్యాహ్నం మాత్రము చాలా హ్యాపీగా కడుపు నిండా భోజనం చేయండి. నైట్ కూడా డిన్నర్ చేసిన తర్వాత ఫ్రూట్స్ తీసుకోండి. ఒకవేళ నైట్ రైస్ తీసుకోకపోయినా కానీ ఏదో ఒక చపాతీ తినండి. చపాతీ తీసుకొని ఎక్కువగా ఫ్రూట్స్కి ఇంపార్టెంట్ ఇవ్వండి. ఫ్రూట్స్ తినడం వలన మనకు డైజెషన్ ప్రాబ్లము ఉండదు. కాబట్టి మనకు స్టమక్లో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉండవు. కాబట్టి తలనొప్పి రావడం కూడా నెమ్మది నెమ్మదిగా తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొందరికి టెన్షన్ హెడేక్ వస్తుంది. ఈ టెన్షన్ హెడేక్ అనేది మిగతా తలనొప్పిలతో పోలిస్తే చాలా మందిలో ఎక్కువ వచ్చే హెడేక్ను కామన్ హెడేక్ అని కూడా అంటారు. దీంట్లో జరిగే ముఖ్య విషయం ఏంటంటే భుజం దగ్గర నుండి మెడ వరకు చాలా ఇబ్బంది పెడుతుంది. మళ్ళీ అక్కడి నుండి తల మొత్తం స్ప్రెడ్ అయ్యి కళ్ళు ఇంకా దవడ వరకు కూడా వ్యాపిస్తుంది. ఈ తలనొప్పి ఉన్న వారికి ఎంత గట్టి క్లాత్తో తల కట్టుకున్నా పడుకున్నా కానీ ఏం అవ్వదు, అంత డేంజర్గా ఉంటుంది. ఇలాంటి సమస్యను ఆయుర్వేదం మందులతో తగ్గించడానికి ప్రయత్నం చేద్దాం. అది ఏంటంటే ఒక నాలుగు మూలికలు ఉపయోగిద్దాం. ఒకటి దేవదారు చెక్క, రెండవద రెండవది చెంగల్వ కోస్టు, మూడవది తగరం, నాలుగవది సొంటి. వీటిని సమానంగా తీసుకోవాలి. ఒక్కో రోజు ఎండ ఒక రోజు ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. తర్వాత విడివిడిగా ఒక్కో ఐటెంని మంచిగా మెత్తగా పొడిగా చేసుకోవాలి. పొడిగా చేసుకొని ఒక ఒక గ్లాస్ బాక్స్లో చాలా భద్రంగా దాచుకోవాలి. తర్వాత ఆ దాచుకున్న పౌడర్ని మనం ఏం చేయాలి అంటే, మనం డైలీ రైస్ వండుకుంటాం కదా, రైస్ వండుకునేటప్పుడు గంజి తీసుకోవాలి. కొంచెం గంజి తీసుకొని ఈ పౌడర్ని విడివిడిగా ఆ గంజిలో నాలుగు రకాలు కలపాలి. కలిపిన తర్వాత అది కొంచెం మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు తల మీద Daily two or three times పెట్టుకోవాలి ఒక ప్యాక్ లాగా. అలా పెట్టు ఒక నెల రోజులు పెట్టుకోండి, నెల కాదు రెండు నెలలు పెట్టుకోండి. ఎందుకంటే మెడిసిన్స్ వేసుకొని ఇబ్బంది పడేదానికంటే ఒక్కటేసారి శాశ్వతంగా పరిష్కారం అవుతుంది అంటే రెండు నెలలు ప్యాక్ చేసుకొని డైలీ టూ త్రీ టైమ్స్ పెట్టుకోవడము ఇబ్బందికరం ఏం కాదు. కాబట్టి ఒక రెండు నెలలు నేను చెప్పిన విధంగా ప్యాక్ చేసుకోండి. ఎందుకంటే ఈ గంజిలోనే ఎందుకు పెట్టుకోవాలి అని డౌట్స్ వస్తాయి. కానీ నేను చెప్తున్నాను ఏంటంటే వాటర్లో పెట్టుకోవచ్చు, కానీ అది ఒక టెన్ మినిట్స్ పెట్టుకోగానే ఆరిపోయి డస్ట్ లాగా మన ముఖం మీదనే పడిపోతుంది, చాలా ఇరిటేట్గా ఉంటుంది. అది గంజి అయిందనుకో అది గమ్ములాగా అట్లనే ప్యాక్ లాగా అతుక్కొని ఉంటుంది. అలా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఒక్కో ప్యాక్ ఒక్కో half an hour daily two three times two months పెట్టుకోండి. చాలా ఈజీగా శాశ్వతంగా పరిష్కారం అవుతుంది, హెడేక్ మళ్ళీ రానే రాదు. ఇంకోటి, ఒక తలి ఒక తలనొప్పి కోసమే కాదు, భుజాలు, కాళ్ళు, చేతులు ఎక్కడ బాడీ పెయిన్స్ వచ్చినా కానీ అక్కడ ప్యాక్ చేసుకోండి. ఈ పౌడర్ వలన చాలా లాభం ఉంటుంది, చాలా ఈజీగా నొప్పులు తగ్గుతాయి. ఈరోజు పవర్ లేదండి, అందుకోసమే కొంచెం చీకటి చీకటిగా బ్లర్గా వచ్చి ఉంటుంది వీడియో. నేను ముందే చెప్తున్నాను, బ్లాక్గా వచ్చి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడుతున్నానండి, అందరు చూడండి, పూర్తిగా చూడండి, అందరు లైక్ చేయండి.
Yeah.